కర్మ చెయ్యాలి, కర్మ చేసి ధనాన్ని సంపాదించాలన్నారు. ఎందుకయ్యా అంటే ఆహారార్థం. ఆహారం మనకి జీవించాలంటే భోజనం కావాలి, బట్టలు కావాలి, ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? పని చేయాలి. పని చేసి ధనాన్ని సంపాదించాలి. పని చేసి ధనాన్ని సంపాదించమన్నారు కాబట్టి నేను దొంగతనం చేస్తాను, అది కూడా పనే కదా, ధనం సంపాదిస్తాను అని అంటే అనింద్యం అని చెప్పినారు. అనింద్యం అంటే పాపరహితమైనటువంటి పని చేయాలి. ఆ పాపరహితమైనటువంటి ధర్మయుక్తమైనటువంటి కర్మ చేసి ధనాన్ని సంపాదించాలి. ఆ విధంగా సంపాదించినటువంటి ఆ ధనంతో మనకు శాంతి సుఖం అనేటువంటిది కలుగుతుందన్నమాట. అందుకని ధనం సంపాదించాలి, పని చేయాలి, కానీ అది ఏ విధంగా ఉండాలి? ధర్మబద్ధంగా ఉండాలి. అందుకనే న్యాయార్జిత ధన, న్యాయార్జితమైనటువంటి ధనమై ధనమై ఉండాలన్నమాట. ఇప్పుడు మనం రామాయణం కూడా చదువుతాము, భాగవతము, భారతము ఇవన్నీ కూడా చదువుతుంటాము. అవన్నీ ఏం చెప్పినాయ్యా? ఇప్పుడు రామాయణం చదువుతాము, రామాయణం మనకి ఏం చెప్పింది? ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఏం చెప్పింది అంటే వాల్మీకి మహర్షి రామాయణం యొక్క సారం అంతా కూడా ఒకే శ్లోకంలో చెప్తున్నాడు. ఏమిటది అని అంటే యాంతి న్యాయ పరివృత్తస్య తిర్యంచోపి సహాయతాం అపంథానం తు గచ్చంతు సోదరోపి విముచ్యతే. యాంతి న్యాయ పరివృత్తస్య, ఎవరైతే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి సత్యమైనటువంటి మార్గంలో నడుచుకుంటారో అటువంటి వారికి తిర్యంచోపి సహాయతాం, తిర్యంకులు అంటే అడ్డగా వెన్నుపోసున్నటువంటి జీవులన్నీ కూడా సహాయం చేస్తాయి. మరి అధర్మమైనటువంటి అన్యాయమైనటువంటి అక్రమమైనటువంటి మార్గంలో నడుచుకుంటే ఏమిటి ఏమిటి నష్టమయ్యా అని అంటే అపంతానం తు గచ్చంతు సోదరోపి విముచ్యతే. అధర్మమైనటువంటి అన్యాయమైనటువంటి మార్గంలో నడుచుకున్నట్లయితే సోదరోపి విముచ్యతే, తన యొక్క సొంత అన్నదమ్ములే తన యొక్క నాశనాన్ని కోరుతారు అని ఆ శ్లోకం యొక్క అర్థము. మరి అట్లా ఎక్కడైనా జరిగిందా అంటే రామాయణం యొక్క సారం అంతా కూడా అదేనయ్యా. రామాయణంలో ఏం జరిగింది? న్యా యాంతి న్యాయ ప్రవృత్త, శ్రీరామచంద్రుడు న్యాయంగా ధర్మంగా సత్యంగా నడుచుకున్నాడు కాబట్టే తిర్యంకులైనటువంటి, తిర్యంకులు అంటే అడ్డగా వెన్నుపోసున్నటువంటి కోతులు, ఉడతలు మొదలైనటువంటి జంతువులే సహాయం చేసి రావణుడితో యుద్ధం చేసి సీతాదేవిని తీసుకొచ్చి అప్పచెప్పాయి. అదే రామాయణంలో అపంథానముందు గచ్చంతు, అధర్మమైనటువంటి మార్గంలో నడుచుకున్నారు ఎవడు? రావణాసురుడు. కాబట్టి ఆ రావణాసురుడి యొక్క మరణానికి ఎవరు కారణము? తన తమ్ముడైనటువంటి విభీషణుడే కారణమనమాట. ఎందుకు అని అంటే రామరావణుల యుద్ధం జరుగుతుంది. ఆ రావణాసురుడి యొక్క శిరస్సులను రాముడు బాణాలతో ఖండిస్తే కింద పడిపోతున్నాయి. పడి మళ్ళీ వచ్చి మలిసి మళ్ళీ యుద్ధం చేస్తున్నాయి. అప్పుడు రాముడు ఆశ్చర్యపోతాడు, అరే ఈయనతో ఇంకెట్లా యుద్ధం చేస్తాము, శిరసు పడిపోతే చనిపోవాలి, చావడం లేదే అని ఆశ్చర్యపోతాడనమాట. ఆశ్చర్యపోయిన తర్వాత విభీషణుడికి తెలిసి ఉంటుంది అని విభీషణుడిని అడుగుతాడు. అడిగితే విభీషణుడు ఆయన చెప్తాడనమాట. అంటే అర్థమేమిటి? అడిగితే చెప్పాలి, అడగకపోతే చెప్పకూడదు. అక్కడ విభీషణుడు ముందు చెప్పొచ్చు కదా, చెప్పకూడదట. అవసరం ఉండి అడిగితే చెప్పాలంట, అడగకపోతే చెప్పకూడదు అనమాట. అప్పుడు విభీషణుడు చెప్తాడనమాట. ఏం చెప్తాడు అని అంటే, అయ్యా శిరస్సులు నేలపడితే మా రావణ మా అన్నగారు చావరు, పొట్టపైన నీకు అమృత భాండం ఉన్నది, ఆ అమృత భాండాన్ని కానీ ఆగ్నేయాస్త్రంతో కొట్టినట్లయితే అప్పుడు చనిపోతాడని చెప్తాడనమాట. అప్పుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తే అప్పుడు పొట్ట పగిలిపోతుంది, అప్పుడు రావణాసురుడు చనిపోతాడు. ఎందుకు అని అంటే ఆయన పొట్టలో ఏముంది? అమృత భాండం ఉంది. ఈ అమృత భాండం